అస్మద్గురుభ్యో నమః.
AgastyaAstroVision ఛానల్కి సుస్వాగతం.
ఈరోజు శుక్రవారం, జ్యేష్ఠమాస శుక్లపక్ష చతుర్దశి తిథి ఉదయం 7.32 వరకు, తదుపరి పౌర్ణమి. జ్యేష్ఠ నక్షత్రం సాయంత్రం 6.18 వరకు, తదుపరి మూలా నక్షత్రం. ఈరోజు సాయంత్రం శ్రీ మహాలక్ష్మి ఆరాధన అత్యంత విశేష యోగదాయకం, లక్ష్మీప్రదం కాబట్టి ఈరోజు సాయంత్రం మహాలక్ష్మి అమ్మవారి సన్నిధి ముందు ఆవ నూనెతో లేక విప్ప నూనెతో దీపారాధన చేసి అమ్మవారికి మంచి పరిమళ పుష్పం జాజిపూలు కానీ మల్లెపూలు కానీ సమర్పించి కుంకుమతో అర్చించి కనకధారా స్తోత్రం పఠించి ముగ్గురు ముత్తైదులు తాంబూలం ఇవ్వడం ద్వారా శ్రీ మహాలక్ష్మి అనుగ్రహంతో అష్టైశ్వర్య ప్రాప్తి, ముత్తైదులు సౌభాగ్యాభివృద్ధి ప్రాప్తిస్తుంది. అలాగే ఓం శ్రీయై నమః అనే మహాలక్ష్మి మహామంత్రాన్ని వీలైనసార్లు పఠించడం ద్వారా అత్యంత విశేష అనుకూల ఫలితం లభిస్తుంది. శుభం భూయాత్.